సిపిఐ పోరాట ఫలితంగా పంతొమ్మిది వందల రెండు వేల ఏడులో శంకుస్థాపన చేయబడింది. అప్పుడు వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి తీసుకొచ్చి నేను ఎమ్మెల్యేగా స్టేట్ ఆఫ్ the assembly సిపిఐలో పక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఫౌండేషన్ చేశాం. నేను అప్పుడు ఈ గౌరీ రిజర్వాయర్ పనులను కూడా అప్పుడు తొందరగా చేపట్టడానికి అడ్వాన్స్ ల్యాండ్ పొజిషన్ అంటే డబ్బులు ఇవ్వకుండానే భూసేకరణ చేసి రైతులు ఒప్పించి మెప్పించి తర్వాత డబ్బులు ఇచ్చాం. అంటే అట్లా యుద్ధ మీద యుద్ధ మేఘాల మీద అగమేఘాల మీద దీన్ని పని చేయించడానికి ప్రయత్నం చేశాం. ఏదైనా ప్రాజెక్టు ఆరంభమైంది. అలాగే కెనాల్ ఇందుర్తి కెనాల్ ప్రారంభమైంది, తోటపల్లి రిజర్వాయరు, తర్వాత అక్కడ మన బెజ్జంకి మండలంలో బేగంపేట, వడ్లూరు ఆ ప్రాంతంలో కూడా కాలువలు ప్రారంభమైనాయి. అప్పుడు పనులు ప్రారంభమైంది తప్ప ఆ తర్వాత ప్రగతి ఏంటంటే గౌరీ రిజర్వాయర్ను ఒకటి పాయింట్ టూ నైన్ టీఎంసీ నుంచి ఎనిమిది టీఎంసీ పెంచి దీన్ని రిజర్వాయర్ మీద కాన్సన్ట్రేట్ చేసినారు తప్ప దీనికి ఇక్కడి కాలువలు పోవడానికి కెనాల్స్ మీద మాత్రం నిధులు కేటాయించలేదు. గత ప్రభుత్వం పూర్తిగా ఈ గౌరెల్లి రిజర్వాయర్ నిర్లక్ష్యం చేసింది. మరోవైపున గండిపల్లి రిజర్వాయర్ అయితే ఫార్టీ పర్సెంటే పూర్తయింది. ఇదేమో తొంభై శాతం పూర్తయిందని చెప్తున్నా మరి కుండలో నీళ్లు ఉన్నాయి ఫుల్గా నిండుగా, తాగడానికి గ్లాసులు లేవు. ఇప్పుడు మొత్తం గౌరీ రిజర్వాయర్ అయింది, పూర్తయింది, మేము ఎనిమిది టీఎంసీ వస్తాయి అంటారు. కానీ పోవడానికి నీళ్ళు పోవడానికి కాలువ లేకపోతే ఎట్లా, దానివల్ల ఏం ఫలితం వస్తుందని ప్రశ్నిస్తా ఉన్నాం. అనేక మంది ఎమ్మెల్యేలు మారినారు నా తర్వాత, కానీ పనులు మాత్రం ఎక్కడికక్కడికి అంతే పెండింగ్లో ఉన్నాయి తప్ప పూర్తి కాలేదు. ఇప్పుడేమో ఈ మధ్య సంవత్సరం ఆరేడు నెలల క్రితం ఇక్కడ పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అందరూ బలపరిచిన వాడిగా గెలిచాడు, మంత్రి అయ్యాడు. ఇప్పుడు ఇక్కడ నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరైనట్టు కూడా ప్రకటనలు వచ్చినాయి. మంత్రివర్గ ఆమోదం కూడా మరి పత్రికలు చూసాం. తర్వాత ఆయన కూడా అందరికీ, ముఖ్యమంత్రికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, పొన్నం కూడా thanks చెప్పాం. కానీ ఇప్పటి వరకు దురదృష్టం ఏంటంటే పనులు ప్రారంభం కాకపోవడం, కెనాళ్ళు అంటే కాలువ పనులు ప్రారంభం కాకపోవడం. అన్నీ ఉన్నాయి కానీ అల్లు శనిలాగా నీళ్లు ఉన్నాయి కానీ ఆ నీళ్ళ కొరకు ఎదురు చూసే రైతులు ఎదురు చూసే పరిస్థితి, పొలాలు ఎండే పరిస్థితి, కాలువలు దవ్వడానికి ఏమి ఇబ్బంది వచ్చింది? అడ్వాన్స్ పొజిషన్ మేము అడ్వాన్స్ పొజిషన్ ఇప్పించాం కదా, అధికారాలు లేకుండా అడ్వాన్స్ పొజిషన్, ఈ మంత్రి హోదాలో ఉండి అడ్వాన్స్ పొజిషన్ ఇప్పించి ఇమీడియట్ టెండర్స్ పిలిపించాలి. మొదలు కెనాల్స్కు టెండర్స్ పిలిపించి ఆ టెండర్ల ద్వారా పనులు ప్రారంభం చేస్తే అడ్వాన్స్ పొజిషన్ రైతులు ఇస్తారు, వాళ్ళు డబ్బులు ఇప్పించాలి. ఈ రకంగా మాట కట్టుబడి పనిచేస్తే త్వరగా పూర్తయితే, అందుకనే నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరు కావడం అనేది హర్షించదగ్గ పరిణామే. కానీ అమలు కావాల్సిన అవసరం ఉందని చెప్పి సిపిఐ డిమాండ్ చేస్తుంది. ఇక్కడ మరి లంబాడీలకు సంబంధించి ఈ మన నర్సింగ్ తండా, తర్వాత ఇక్కడ మల్చేన్ తండా, వీళ్ళు చెప్పేది ఏంటంటే ముప్పై రెండు ఎకరాలకు సంబంధించినటువంటి మాకు లావోని పట్టాలు ఇచ్చినారు, మాకైతే ఒక పైసా నష్టపరిహారం లేదని కూడా ఇప్పుడు ఇక్కడికి వస్తే దృష్టికి తీసుకొచ్చారు.
మల్చేరు తండా.
నేను వాళ్ళకి చెప్పేది అంటే మరి ఏమైనా మీకు దగ్గర పేపర్లు ఉంటే, ఆధారాలు ఉంటే అవన్నీ పట్టుకొస్తే దాన్ని ప్రభుత్వ దృష్టి తీసుకొస్తాం, మాట్లాడతాం. ఈ ఈ విషయాలు కూడా కెనాల్ తవ్వకం విషయంలో కూడా మంత్రి దృష్టి తీసుకువెళ్ళాం, ఇంకా ప్రయత్నం చేస్తాం, ఒత్తిడి పెంచుతాం. మీకు నష్టపరిహారం ఇప్పించినట్టే కాదు, ఎడమకాలు ఆ తవ్వకం అర్జెంటుగా స్టార్ట్ అయ్యే విధంగా కూడా మరి ప్రభుత్వ దృష్టి తెచ్చి చర్య చేపడదాం. మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కూడా స్పందించాలని, తక్షణమే ఈ పనులు చేపట్టడానికి అవసరం ఉన్న ప- పద్ధతుల్లో ఆల్ పార్టీ మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేసైనా సమస్యలు ఏందో తెలుసుకొని, నిర్వాసితులతో సమస్యలు కూడా మాట్లాడుకొని పరిష్కారం చేయడానికి సత్వర చర్యలు చేపట్టాలని సిపిఐ విజ్ఞప్తి చేస్తున్నారు.